ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య యొక్క కృపా కనికరములు ఈ దినమంతయు మనకు తోడయుండునుగాక. ఈరోజు వాగ్దానము తల్లిదండ్రులుగా మన బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాధ్యత. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 6వ వచనం. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఇంగ్లీష్లో చదువుదాం. Train up a child in the way he should go, and when he is old he will not depart from it. Hallelujah. దేవుని వాక్యము మనకు స్పష్టంగా తల్లిదండ్రులకు ఒక బాధ్యతను ఇచ్చి ఉన్నది. ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానిస్తున్న నీవు ఒకవేళ నీ బిడ్డలు ఏ రీతిగా ఉన్నారో సరి చేసుకోవాలని ఈ వాక్యం నీ యొద్దకు వచ్చి ఉన్నది. ఇక్కడ దేవుని వాక్యం ఏమి సెలవిస్తున్నదంటే, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము. ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే ట్రైన్ అప్ అంటుంది. అంటే మనం ఏ రీతిగా అయితే ఒక వ్యక్తిని క్రికెట్లో కానీ ఫుట్బాల్లో కానీ ఏదైనా ఒక క్రీడల్లో ఒక ఆటల్లో వాడిని ప్రావీణ్యుడిగా చేయాలంటే వాడికి దినదినము ఏం కావాలంటే ఒక ట్రైనింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. అలాగే ఈరోజు కూడా దేవుడు మనతో ఏమంటున్నాడంటే, నీ బిడ్డలు నడవలసిన త్రోవ ఏదైతే ఉన్నదో వానికి ట్రైన్ చేయమంటుంది, వాడికి బోధించమంటుంది, వానికి నేర్పించమంటుంది. ఈరోజు క్రైస్తవులుగా మనము ఏ రీతిగా నివసిస్తున్నాం, మన బిడ్డల పట్ల మన బాధ్యతలు ఏమిటి? మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే మన బిడ్డలకు ఒక హృదయాలను మనం మార్చగలగాలి. చిన్నప్పుడే వారి హృదయాలను మార్చాలి, వాళ్ళ తలంపులు మార్చాలి, వాళ్ళ నడవడికను మార్చాలి, వారి యొక్క నోటి మాటలను మార్చగలిగే స్థితిలో ఉండాలి. చూడండి, చాలామంది తల్లిదండ్రులు ఈరోజు ఎలా ఉన్నారంటే, వారు యవ్వనంలోకి వచ్చిన తర్వాత బిడ్డలను మార్చాలనే ప్రయత్నం, ఉపవాస ప్రార్థనలు, కన్నీటి ప్రార్థనలు. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే సామెతలు 22:6 ప్రకారముగా యవ్వన కాలంలోకి వచ్చినప్పుడు కాదు, చిన్నప్పటి నుంచే వాడికి ఏం చేయాలంటే మనం వాక్యము బోధించాలి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, చిన్నప్పటి నుంచే వాడిని సంఘంలోకి తీసుకెళ్ళాలి. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు సంఘము 10 గంటల కంటే ఆరాధన 10 గంటల కంటే 11 గంటలకు వస్తారు. 11 గంటలకు వచ్చిన తర్వాత వారి బిడ్డలు ఏమి నేర్చుకుంటారు? ప్రియ కుమారుడా, కుమార్తె, నీ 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 మీ సంఘంలో గనక సండే స్కూల్ జరిగినట్లయితే కంపల్సరీ నిశ్చయముగా ఖచ్చితంగా నీ బిడ్డలను నువ్వు సండే స్కూల్కి నడిపించాలి. ఎప్పుడైతే వారు సండే స్కూల్కి వెళ్తారో అక్కడ దేవుని మాటలు వినటం బట్టి చిన్నప్పుడే వారి హృదయాల్లో దేవుని వాక్యము నాటబడుతుంది. ఎప్పుడైతే చిన్నప్పుడే వారి హృదయాల్లో దేవుని వాక్యం నాటబడుతుందో వారికి దేవుని అందల భయము భక్తి కలిగి జీవిస్తారు. కనుక ఎప్పుడైతే దేవుని భయము భక్తి వారి హృదయాల్లో నాటబడిందో ఆటోమేటిక్గా తల్లిదండ్రులుగా నీ మాటను వారు వింటారు. హల్లెలూయా. కనుక ఈరోజు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే చిన్నప్పటి నుంచి వారిని ట్రైన్ చేయమంటుంది. ఈరోజు చాలామందిని తల్లిదండ్రులు ఏమో నీ పిల్లలకు నీ కుమారులు రాలేదు, నీ కుమార్తెను తీసుకురాలేదంటే వాళ్ళు ఏం చెప్తారు తెలుసా?
పాస్టర్ గారు వాళ్ళు ఈ పని మీద ఉన్నారు, ఆ పని మీద ఉన్నారు, ఏదోదో కారణాలు చెప్తారు. ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు కనుక నీ బిడ్డల విషయమై, నీ చిన్న బిడ్డల విషయమై కారణాలు వెతికావంటే పెద్దవారు వారు యవనంలోకి వచ్చిన తర్వాత నీకు కారణాలు ఉండవు ఏడవడానికి. కనుక ప్రియ కుమారుడా, కుమార్తె, సంఘానికి వారిని తీసుకురావాలి. వాళ్ళకి సండే స్కూల్కి రారు పాస్టర్ గారు, లేకపోతే చర్చికి రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అవును, నీ కొడుక్కి మ్యాథ్స్ అంటే ఇష్టం, లెక్కల సబ్జెక్ట్ అంటే ఇష్టం, సైన్స్ అంటే ఇష్టం ఉండదు, సోషల్ అంటే ఇష్టం ఉండదు. అలానే వదిలేస్తున్నావా? ఏం చేస్తున్నావు? బలవంతంగా నేర్పించట్లేదా? హల్లెలూయా. మరి దానికంటే అమూల్యమైనది దేవుని సంఘము, దేవుని యొక్క మాటలు. ఇవి దేవుని మాటలు అంటే జీవము కలిగిన మాటలు. కనుక నువ్వు ఏ రీతిగా నీ బిడ్డను ట్రైన్ చేస్తున్నావు? అందుకని చిన్నప్పటి నుంచి వాడికి దేవుని యందు భయభక్తులు నేర్పిస్తుంట వాడు పెద్దవాడు అయినప్పుడు తొలగిపోడు. హల్లెలూయా. ఈరోజు పెద్దవారుగా ఉన్న ఎదిగిన పిల్లలు వారి తల్లిదండ్రులను తృణీకరిస్తున్నారు. తల్లిదండ్రుల సంపాదనను పంచుకోవడంలో వారు బిజీ అయిపోయారు. ఆస్తుల కోసం తల్లిని తండ్రిని చంపుతున్న వాళ్ళు అనేక మంది దౌర్భాగ్యమైన బిడ్డలు వచ్చి ఉన్నారు సమాజంలోకి. ఇలా ఎందుకు వచ్చింది, ఇలా ఎందుకు జరుగుతుందని మనం ఆలోచన చేసినట్లయితే చిన్నప్పటి నుంచి వారిని సరైన మార్గంలో మనం నడిపించట్లేదు. ప్రియకుమారుడ, కుమార్తె, నీ బిడ్డలను సరైన మార్గంలో నడిపించు. వారు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు? ఈరోజు సెల్ ఫోన్ లేకుండా ఏ చిన్న బిడ్డలు కూడా ఉండట్లేదు. వారు ఏం చూస్తున్నారు, ఏంటి అనేది మనం గ్రహించగలిగే స్థితిలో ఉండాలి. ఈరోజు మనం కొన్ని రాష్ట్రాల్లో చూస్తున్నట్లే చిన్నపిల్లలే వారు చేయకూడని కార్యాలకు చేస్తున్నారు. వారికి బాధ్యత, దానికి బాధ్యత ఎవరు? దానికి బాధ్యత ఎవరు తెలుసా? తల్లిదండ్రులుగా మీరు, నేనే. ఎందుకంటే వారు ఏం చూస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏంటి వారి స్నేహితులు ఏంటి, వారు ఎక్కడికి వెళ్తున్నారు అనేది తల్లిదండ్రులుగా మనం ఎప్పటికప్పుడు వారిని మానిటర్ చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు వారి మార్గములను మనం తెలుసుకుంటూ ఉండాలి. హల్లెలూయా. అందుకనే వారు పెద్దవారైనప్పుడు తొలగిపోకుండా ఉండాలంటే చిన్నప్పటి నుంచే. ఈరోజు నీకు చిన్న కుమారులు కుమార్తెలు ఉంటే కనుక నీకు ఒక శుభవార్త, దయచేసి దయచేసి సండే స్కూల్కి పంపించండి. అంత మాత్రమే కాదు, సంఘముతో 10 గంటల కంటే 10 గంటలకే నీ కుమారుని కుమార్తెని సంఘానికి తీసుకురండి, దేవుని మాటలు వినిపించండి. అంత మాత్రమే కాదు, సంఘంలో ఏ యాక్టివిటీ ఉన్నా వారికి సంఘంలో అనేకమైన పనులు ఉంటాయి. పాటలు పాడే బాధ్యతను అప్పగించండి, లేదంటే వాయిద్యాలు వాయించే బాధ్యత, నేర్చుకునే బాధ్యత, ఇవన్నీ మీ బిడ్డలకు ట్రైన్ అప్ చేయండి. కొంతమంది క్రైస్తవ తల్లిదండ్రులే ఒకరోజు ఒక ఇంటికి మేము గృహకూడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత గృహకూడికి అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ చిన్న బిడ్డ చాలా యాక్టివ్గా ఉండేది. నాతో పాటు వచ్చిన పాస్టర్ గారు అన్నారు, అమ్మ నీకు ఏ టాలెంట్ ఉందంటే వాళ్ళ తల్లిదండ్రులు గర్వంగా చెప్పుకుంటున్నారు డ్యాన్స్ చేస్తుందని. మేమన్నాము, డ్యాన్స్ వల్ల ఏంటండి ఆమె డ్యాన్సర్ని చేయాలంటే, లేదు లేదు పాస్టర్ గారు, టైంపాస్కి చాలా గేమ్స్ ఉన్నాయి కదా, ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ నేర్పించాలి. అంటే ఫిజికల్ యాక్టివిటీ అంటే ఓన్లీ డ్యాన్స్ అయినా? హల్లెలూయా. అంటే చిన్నప్పటి నుంచి వారికి నువ్వేం బోధిస్తున్నావు? ఈరోజు మనం తిమోతి గురించి చూసినట్లయితే తిమోతిని వారి నాన్నమ్మ చిన్నప్పటి నుంచే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మార్గంలో నడిపించింది. అందుకని గొప్ప దైవజనుడయ్యాడు. అంత మాత్రమే కాదు, సంఘమును నిలబెట్టే సామర్థ్యం కలిగి ఉన్నాడు. ఈరోజు నీ బిడ్డలకు చిన్నప్పటి నుంచే దేవుని వాక్యమును బోధించు. గృహాల్లో ప్రార్థన చేసుకోండి. కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేయండి. ఎప్పుడైతే నీ కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేస్తారో నీ బిడ్డలకు అర్థమవుతుంది, ఓకే నా తల్లిదండ్రులు నైట్ ఈ సమయానికి అందరూ ఏకీభవిస్తారు, ప్రార్థన చేసుకోవాలి అని. వారికి ఎప్పుడైతే చిన్నప్పటి నుంచి మనం అలాంటి అలవాట్లు చేస్తామో వారి మైండ్ ఆటోమేటిక్గా దానికి ట్యూన్ అయిపోద్ది. మనకున్న చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్కి ఏ రీతికైతే, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులకి ఏ రీతికైతే మన మైండ్ ట్యూన్ అయిపోతుందో, మన ఆలోచనలు ఏ రీతికైతే దానికి తగిన రీతిగా ప్రవర్తిస్తుందో, అలాగే మన గృహాల్లో కూడా ప్రార్థన ఉండాలి. ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందో మన బిడ్డలు కూడా అలాంటి వాతావరణంలోకి వాళ్ళు వస్తారు కనుక వాళ్ళు దీవించబడతారు. అంత మాత్రమే కాదు, కొంతమంది తల్లిదండ్రులు చాలా వ్యత్యాసం చూపిస్తారు. పెద్దవాడిని ఒక రకంగాను, చిన్నవాడిని ఒక రకంగాను. ప్రియ కుమారుడా, కుమార్తె, దయచేసి ఇలాంటి ఉద్దేశము, ఇలాంటి స్థితిలో కనుక నువ్వు ఉంటే నీకున్న కుమారులు ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, అందరినీ సమానంగా ప్రేమించు. హల్లెలూయా. చూడండి, మనము ఆది కాండము 25 అధ్యాయం 28వ వచనంలో చూసినట్లయితే ఇస్సాకు ఏశావును ప్రేమించాడు, రిబ్కా యాకోబును ప్రేమించింది. అందుకని వారు పెద్దవారైనప్పుడు ఏశావుకి యాకోబుకి ఎప్పుడు వైరమే, ఎప్పుడు గొడవలే, ఎప్పుడు కలుసుకోలేదు, ఎప్పుడు కూడా వారు శత్రువులా ఉన్నారు. చివరిలో ఎప్పుడు కలుసుకున్నారు కానీ ఆ పీరియడ్ అంతా వారు ఒకరినొకరు భద్ర శత్రువులా ఉన్నారు. దీనికంతటికి కారణం నేనైతే నమ్ముతున్నాను ఇస్సాకు రిబ్కా యొక్క పెంపకం. కనుక ప్రియ కుమారుడు, కుమార్తె, ఎటువంటి వ్యత్యాసము చూపకుండా నీ బిడ్డలను సరైన మార్గంలో, దేవుని మార్గంలో నడిపించు. అంత మాత్రమే కాదు, మనము 123వ కీర్తనలో చదివినట్లయితే అక్కడ ఉంటుంది కదండి, 127వ కీర్తనలో మనం చదివినట్లయితే అక్కడ ఉంటుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఈరోజు నువ్వు ఎవరికైనా ఒక బహుమానం ఇచ్చావనుకో, తర్వాత వారు కలిసినప్పుడు నువ్వు అడుగుతావు, ఏమని అడుగుతావు? నేను ఇచ్చిన బహుమానం ఎలా ఉన్నది, పనిచేస్తుందా, నీకు ఉపయోగకరంగా ఉందా లేదా? అలాగే దేవుడు కూడా నీకు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. ఒక కుమార్తెను, ఒక కుమారుని నీకు బహుమానంగా ఇచ్చాడు. ఒకరోజు తల్లిదండ్రులుగా నిన్ను నన్ను లెక్క అడుగుతాడు యేసు ప్రభువారు. ఒకరోజు మనం లెక్క అడుగుతారు, ఏది నేను ఇచ్చిన బహుమానాన్ని నీవే రీతిలో పెంచావు, ఏ మార్గంలో పెంచావు, సన్మార్గంలో నడిపించావా, లోకానుసారంగా నడిపించావా, లేకపోతే దైవిక మార్గంలో నడిపించావా అని మనల్ని దేవుడు లెక్క అడగకముందే, లెక్క తేలకముందే మన బిడ్డల్ని దైవికమైన మార్గంలో నడిపిద్దాం. అంత మాత్రమే కాదు, వ్యత్యాసము చూపించొద్దు. ఎప్పుడైతే మనం వ్యత్యాసం చూపిస్తామో వారిద్దరి మధ్యన ఆటోమేటిక్గా పగ, వారిద్దరి మధ్యన ఆటోమేటిక్గా ద్వేషం. పెద్ద అయినప్పుడు చూడండి, ఈరోజు చాలామంది అన్నదమ్ములు మాట్లాడుకోలేని స్థితిలో ఉన్నారు. వారింటికి వీరు ఉండరు, వీరింటికి వారు వెళ్ళని పరిస్థితుల్లో ఉన్నారు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే పెంపకం.
వ్యత్యాసము తల్లిదండ్రులుగా మనం చూపించే వ్యత్యాసమును బట్టే. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది 6వ అధ్యాయం 4వ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షణలోను బోధనలోను వారిని పెంచుడి. ఎందుకు కోపం వస్తుందంటే వ్యత్యాసము చూపడాన్ని బట్టి. బాగా చదివితేనేమో వాడిని మంచిగా చూస్తా, బాగా చదవకపోతేనేమో చూడండి. బాగా చదవండి మనం మంచిగా చూడాలా, బాగా చదవనోడిని ఎంకరేజ్ చేయాలా? హల్లెలూయా. ఆబ్వియస్లీ చదవనోడికి మనం ఎంకరేజ్ చేయాలి. కానీ తల్లిదండ్రులు ఎలా ఉంటారంటే బాగా చదివితే వాడిని ఎంకరేజ్ చేస్తారు, బాగా చదవనుండి తక్కువ చూపు చూస్తారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్యన వైరం. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఈరోజు దేవుని వాక్యము నిన్ను నన్ను హెచ్చరిస్తుంది. ఈ ఉదయకాలం ఈ వాగ్దానము నిన్ను నన్ను హెచ్చరిస్తుంది. ఏంటంటే తల్లిదండ్రులారా, మీ పిల్లలను నడవలసిన త్రోవలో వారికి చిన్నప్పటి నుంచే నేర్పించమంటుంది, బోధించమంటుంది. అంత మాత్రమే కాదు, నీ పిల్లలకు నువ్వేం బోధించాలంటే ప్రేమను గురించి బోధించాలి, బంధువులకి గౌరవం ఇవ్వడం నేర్పించాలి, సమాజంలో ఇతరులను గౌరవించడం నేర్పించాలి, టీచర్లు అంటే గౌరవం, పెద్దలంటే గౌరవం, ఇవన్నీ నేర్పాలి. అప్పుడు వారు దీర్ఘాయుష్ కలిగి ఉంటారు. హల్లెలూయా. చిన్నప్పటి నుంచి ఎప్పుడైతే నువ్వు మంచి ఫౌండేషన్లో, దైవికమైన ఫౌండేషన్లో దైవభక్తి నువ్వు నడిపిస్తావో, తీసుకెళ్తావో దేవుని సన్నిధికి, పెద్దవారైనప్పుడు దేవుని మార్గం నుంచి వారు తొలగిపోరు. అంత మాత్రమే కాదు, పెద్దవారైనప్పుడు వారు చేసే క్రియలు నీకు ఆశీర్వాదకరంగాను, సంఘానికి ఆశీర్వాదకరంగాను, అంత మాత్రమే కాదు నీకు ఖ్యాతిని పేరుని తీసుకుని వచ్చే బిడ్డలుగా ఉంటారు. హల్లెలూయా. కనుక నీ రోజు నుంచి నీ బిడ్డలు నా బిడ్డలను దైవికమైన మార్గంలో నడిపిద్దాం. వారు నడవలసిన దేవుని మార్గంలో వారు నడిపిద్దాం. కావాల్సినవన్నీ వారికి సమకూరుద్దాం. తద్వారా దేవుని రాజ్యాన్ని కడదాం. దేవునికి గొప్ప సాక్షులుగా వారిని జీవింపచేద్దాం. సమూయేలు ఏ రీతికైతే గొప్ప పేరును ఖ్యాతిని తీసుకుని వచ్చాడో ఇజ్రాయెల్ సమాజం అంతటికి, అదే రీతిగా నీ బిడ్డలు నా బిడ్డలు కూడా క్రైస్తవ సమాజానికి, దేవుని సంఘంకు గొప్ప పేరును ఖ్యాతిని తీసుకుని వచ్చే బిడ్డలుగా ఉందురుగాక. దేవుడి మాటలను దీవించునుగాక. కలిసి ప్రార్థన చేద్దామా మన బిడ్డల నిమిత్తం? దయచేసి దయచేసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. బిడ్డల నిమిత్తం ప్రార్థన చేస్తాం. మన భవిష్యత్తు బిడ్డలే కనుక ఎంతోమంది బిడ్డలు లేక అల్లాడిపోతున్నారు. మీరు కూడా శుభవార్త, ఈ రోజు నుంచి మీ బిడ్డల్ని ఏ మార్గంలో నడిపించాలి అనే ఒక ప్రణాళిక కలిగి ఉండండి. దేవుడు తప్పకుండా మీకు బహుమానం ఇస్తాడు. హల్లెలూయా. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలుగును గాక. ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనము చెల్లిస్తున్నాం ప్రభా. సామెతలు 22:6 ప్రకారముగా ప్రభా, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పమన్నావు ప్రభా. పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడన్నావు ప్రభా. ఇదిగోనైనా వ్యత్యాసము చూపించొద్దన్నావు ప్రభా. ఇస్సాకు రిబ్కాలు వ్యత్యాసము చూపించారు. వారు జీవించిన కాలము ప్రభా చాలా కాలము శత్రువులా ఉన్నారు ప్రభా. Thank you Lord. తల్లిదండ్రులుగా మేము వ్యత్యాసము చూపిస్తున్నాం మేము ప్రభా. ఈ దినం నుంచి మనల్ని వ్యత్యాసము చూపకుండా వారిరువురిని ఏకరీతిగా ఒకే రీతిగా ప్రేమించే హృదయాలుగా, ప్రేమించే మనసు తల్లిదండ్రులుగా మాకు కలుగును గాక. అంత మాత్రమే కాదు ప్రభా, వారిని మార్గంలో నడిపించి నేను దైవ సన్నిధిలో, నేను సంఘములో వారిని నేను స్థిరపరిచి బలపరిచే బిడ్డలుగా మేము ఉందుము గాక.
Thank you Lord. తల్లిదండ్రులు గట్టి జ్ఞానం మాకు దయచేస్తున్నందుకు వందనాలు. అంత మాత్రమే కాదు ప్రభా, వారిని ఏ మార్గంలో నడిపించాలో, ఏ మాటలు వారికి బోధించాలో, ఎలాంటి క్రియలు వారికి బోధించాలో, ఎలాంటి నైనా సమాజంలో నడుచుకోవాలో వారికి బోధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. Thank you Lord. యేసయ్య వందనాలు ప్రభా. ప్రతిసారి మేము వారిని నైనా మానిటర్ చేయలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, కానీ రహస్యమందు నిలబడిన దేవా చూస్తున్నావు కనుక మా బిడ్డలు ఏదైనా తప్పుడు మార్గంలో వెళ్తున్నట్లయితే నైనా తల్లిదండ్రులుగా వాటిని మాకు తెలియజేసి వారిని సన్మార్గంలో నడిపించే నైనా గొప్ప కృప అభిషేకం తల్లిదండ్రులుగా మా మీదకు వచ్చునుగాక. అంత మాత్రమే కాదు ప్రభా, ఎవరైతే బిడ్డల నిమిత్తం వెయిట్ చేస్తున్నారో, నేను ఎవరైతే బిడ్డల నిమిత్తం ప్రభా నేను అంగలారుస్తున్నారో ప్రభా, వారి బిడ్డల మారు మనసు నిమిత్తము, రక్షణ నిమిత్తము ప్రభా ఏ తల్లిదండ్రులు అయితే ప్రార్థిస్తున్నారో ప్రభా, నేను వివిధ కాల సమయంలో చేయుచుని ప్రార్థన బట్టి నేను వారి బిడ్డలందరూ మారు మనసు రక్షణ పొందుకుందరు గాక. ఏ సాతానుడైతే ప్రభా, ఏ సాతాను వలలైతే ప్రభా వారు చిక్కబడి ఉన్నారు, యేసుక్రీస్తు నామమున వారు విడిపించబడదురు గాక. Thank you Lord, thank you Holy Spirit. నేను తల్లిదండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపకన్నా ప్రభా, ఏ విషయాలైనా తల్లిదండ్రులుగా మేము ఏదైనా కోపం రేపినట్లయితే దయతో మమ్మల్ని క్షమించి నేను వారు నడవలసిన మార్గములో వారికి బోధించవలసిన మాటలను మా నోటి నుంచి నేను మమ్మల్ని దీవించినందుకు వందనం చెల్లిస్తూ, దైవిక జ్ఞానము తల్లిదండ్రులుగా బిడ్డలను పోషించే జ్ఞానము, నేను వారిని సన్మార్గంలో నడిపించే జ్ఞానము, నన్ను అటు వాక్యములను మాకు బోధించి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని. అంత మాత్రమే కాదు ప్రభా, ఎవరైతే ఎవరి బిడ్డలో నేను రక్షణ లేదో వారందరి రక్షణ, ఎవరైతే సరిగ్గా చదువుకోలేకపోతున్నారో యేసుక్రీస్తు నామమున వారికి జ్ఞాపకశక్తి కలుగును గాక. Thank you Lord. తల్లిదండ్రులుగా మా మీద ఏదైతే శాపములు ఉన్నాయో ఆ శాపములేవి కూడా మా బిడ్డల మీదకి రాకుండానట్లు వాటి అన్నింటి నుండి తప్పించి నీ రక్తమును వారి చుట్టూ కంచెగా వేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులను అడిగి పొందుకున్నాం తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము ఈ దినముని వాగ్దానం లేకపోయించిన ప్రతి కుటుంబమునకు, వారి బిడ్డలకు, వారి తరములకు సదాకాలము తోడైండును గాక. Amen, amen, amen. కనుక తల్లిదండ్రులారా, మన బిడ్డలను చిన్నప్పటి నుంచి వాళ్ళు అర్థం చేసుకుని ఏజ్ వచ్చినప్పటి నుంచి దైవికమైన మార్గంలో నడిపిద్దాం. తద్వారా వారు దేవునికి, సమాజానికి, మనకి మంచి పేరును ఖ్యాతిని తీసుకొచ్చే బిడ్డలుగా ఉందురుగాక. ఈ దినం మొదలుకొని నీ బిడ్డలు నా బిడ్డలు దేవుని యొక్క మార్గంలో నడుచుదురుగాక. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదురుగాక. ఎక్కడ చదువుకున్నను జ్ఞానము కలిగిన బిడ్డలుగా ఉందురుగాక. వారి ప్రవర్తన, వారి క్రియలు తల్లిదండ్రులుగా మనకి పేరును ఖ్యాతిని తీసుకుని వచ్చే రీతిగా ఉండునుగాక. సంఘమునకు అలాగే క్రైస్తవ సమాజానికి మంచి పేరును ఖ్యాతిని తీసుకుని వచ్చే బిడ్డలుగా నీ బిడ్డలు నా బిడ్డలు ఉందురుగాక. నీ బిడ్డలకు నా బిడ్డలకు దీర్ఘాయుషు కలుగునుగాక. అంత మాత్రమే కాదు, ఈ దినమున మన కుటుంబం అంతా బయటకు వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చేటప్పుడు క్షేమము కలుగునుగాక. మన బిడ్డలు దీవించబడుదురుగాక. దేశం యొక్క ఉన్నత స్థానంలో ఉందురుగాక. ఎవరికైతే బిడ్డలు లేరో యేసుక్రీస్తు నామమున గర్భములు తెరవబడునుగాక. మనము తినే ఆహారము పానీయము ఆశీర్వదించబడునుగాక. మన మధ్య నుండి రోగములు తొలగిపోవునుగాక. మనం అనేక జనమునకు అప్పిచ్చే బిడ్డలుగా ఉందముగాక. చీకటిలో ఉన్న బిడ్డలను వెలుగులోకి నడిపించే బిడ్డలుగా ఉందముగాక.
అటు కృప దేవుడు మనకు సదాకాలం దయచేయను గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. షాలోమ్.